మన వద్దులే వద్దులే, మనకు వద్దులే బాగా చెప్పేది.
మేము కొత్త వాళ్ళ బాబు, మాకు మా ఏరియా కాదు ఇది.
మీ ఏరియా కాదా? అంతా ఈ ఏరియా కదా?
కాదు కాదు బో, కాదు బో.
వద్దు వద్దు వద్దు.
మాది ఇక్కడ కాదండి,
కడపనే కదా?
కడపనే.
మిగతా ఏరియాస్ ఎలా ఉన్నాయో నాకు తెలియదు కానీ పెద్దగా పులివెందుల అయితే బాగా.
ఆ గెలవడం అనేది మనం చెప్పలేము ఇప్పుడు, మన చేతిలో ఏం లేదు కదా.
ఇక్కడ జగన్ గెలిచాడు.
జగనేనా? షర్మిల?
అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి.
Hi, welcome to A B P Desam. ప్రస్తుతం మనం ముఖ్య ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం పులివెందుల్లో ఉన్నాం. అసలు పులివెందుల్లో రాజకీయం ఎలా ఉంది? ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓ పక్క పులివెందుల నుంచి జగన్ పోటీ చేస్తుండగా మరోపక్క కడప పార్లమెంటుకు వైఎస్ అవినాష్ రెడ్డి, అలాగే రాజశేఖర రెడ్డి కూతురు వైఎస్ షర్మిల కూడా పార్లమెంట్ స్థానానికి పోటీ చేస్తున్నారు. అసలు పులివెందుల రాజకీయం రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తిగా మారింది. అసలు పులివెందుల ఓటర్ల మనోగతం ఎలా ఉంది, పులివెందుల రాజకీయంపై వాళ్ళు ఏమంటున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఆ గెలవడం అనేది మనం చెప్పలేము ఇప్పుడు, మన చేతిలో ఏం లేదు కదా. ఇది రహస్య ఓటింగ్ పద్ధతి కాబట్టి ఓట్లు వేసే విధానాన్ని బట్టి ఉంటుంది. ఇట్లా అభివృద్ధి ఎక్కడ జరిగిందో అభివృద్ధిని బట్టే ఓటేస్తాడు ఎవరైనా కానీ. అభివృద్ధి జరిగింది కాబట్టి ఓటు వేయచ్చు. జగన్ వస్తాడని ఏం లేదు కదా, జగన్ వస్తాడనేది చెప్పలేము మనము. ఎందుకంటే రహస్య ఓటింగ్ జరిగినప్పుడు ఎవరి ఇష్టం, ఎవరి ఓటు వాళ్ళ ఇష్టం కాబట్టి. షర్మిల పోటీ చేస్తుందంటే ఆయమ్మ మనం చెప్పలేము, ఆయమ్మది కూడా చెప్పేదానికి మనకు అవకాశం అయితే లేదు. ఓటరు మనోగతం ఎట్లుందో మనం చెప్పలేము కాబట్టి వాళ్ళ పరిస్థితిని బట్టి మారుతూ ఉంటుంది.
చెప్పలేము చెప్పలేము చెప్పలేము
చెప్పలేవా? అంటే జగన్
జగన్ సార్ వస్తాడు, మా
జగన్ సార్ వస్తాడా? షర్మిల పోటీ చేస్తాను కదా.
ఇంకా షర్మిల షర్మిల చెప్పలేము, ఆమె కూడా ఎవరికైతే ఎవరికైతే వస్తాము.
ఎక్కడ ఎవరు గెలుస్తారు?
ఇక్కడ జగన్ గెలిచాడు.
జగనేనా?
ఏముంది బా, వైఎస్ఆర్ ఉంది, వైఎస్ఆర్ ఉంది ఇక్కడ. మళ్ళా జగనే.
షర్మిల కూడా పోటీ చేస్తారు.
షర్మిల ఉంది, షర్మిలకు వేయలేదు పోటు, జగ జగన్కే.
మనం జగన్కే, మన జగన్ సార్కే.
జగన్ సార్కే. షర్మిల
అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి వేస్తాం.
అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి,
ఇంట్లో రెండు ఉన్నాయి, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి.
జగన్ షర్మిల పోటీ చేస్తున్నారు, ఎట్లుంది?
ఎట్టుందో తెలుస్తుంది. మేము జగన్కి వేస్తాము.
జగన్కే. అంటే ఇద్దరు రాజశేఖర రెడ్డి కొడుకు బిడ్డే కదా.
జగన్కే వేసేది, జగన్కే.
జగన్కే.
మనకి ఎందుకులేండి అబ్బా, మన వద్దులే వద్దులే, మనకు వద్దులే బాగా చెప్పేది నువ్వు.
ఎవరు గెలుస్తారు?
ఎట్లుంది పరిస్థితి?
అన్న నాకు తెలియదన్నా, ఇక్కడ అడగండి. వద్దులే, ఇక్కడ కాదన్న, మా సింహాద్రం.
ఇక్కడ ఇక్కడ కదా మీరు? కడపే కదా? కడపనే కదా?
కడపే అన్న, ఇక్కడ అడగండి అన్న, నన్ను ఏం అడగద్దు.
షర్మిలకా ఎట్లుందమ్మా ఈడ?
నిన్న
ఎవరికి ఓటేస్తారు ఏంది అసలు? జగన్ వస్తాడా షర్మిలకా?
ఏమన్నా కానీ జగన్ సార్కే వేసేది.
జగన్కే, ముఖ్యమంత్రి గారికే.
వేసే జగన్.
షర్మిలమ్మ పోటీ చేస్తాను కదా, ఇద్దరు అన్నా చెల్లెలే కదా.
అసలు దేవునికి ఎరుక, వేసేదే జగన్ సార్కు.
జగన్ సార్. ఎట్లుందన్న ఇక్కడ పులివెందుల్లో?
మేము కొత్త వాళ్ళ బాబు, మాకు ఏ- మా ఏరియా కాదు ఇది.
మీ ఏరియా కదా? అంతా ఈ ఏరియాలు కదా?
కాదు కాదు బో.
ఆ?
కాదు బో.
కాదా?
కాదు.
ఈ ఊరు కాదా?
ఈ ఊరు కాకుంటే మాది ఈ ఊరు ఇంటికి ఇది చెప్పమ్మా.
ఎవరు వస్తారు ఇక్కడ పులివెందుల్లో?
వద్దు వద్దు వద్దు.
వద్దా?
జగన్ సార్ వస్తారు సార్.
జగనే. ఇద్దరు పోటీ చేస్తారు కదా.
ఏమో సార్, ఎక్కువ మెజారిటీ సారే రావచ్చు సార్.
మెజారిటీ జగనే.
పులివెందుల లోకల్ కదా ఎంతైనా.
ఓకే.
జగన్ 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 సరే సరే జగన్ జగన్.
జగన్ సారే. బాగా చేశాడా పులివెందుల్ని? ఏమేమి
డెవలప్ డెవలప్ చేసినాడు, బాగా బాగా చేసినాడు.
ఏం చేశాడు అసలు?
ఇంకా కాలేజీ కట్టించినాడు, అన్నీ చేసినాడు, ఇంకా ఇబ్బంది లేదు మనకు. ఆ.
మళ్ళీ బయట ఏమో రాష్ట్రం
మామూలు అంటుంటారు వాళ్ళు, వాళ్ళది వాళ్ళది మన.
ఓకే.
మాది ఇక్కడ కాదండి,
కడపనే కదా?
కడపనే.
మళ్ళీ షర్మిల కూడా పోటీ చేస్తాను కదా కడప ఎట్లుంది?
అది రిజల్ట్ వచ్చిన తర్వాత ఎవరు గెలిచే తెలుస్తుంది.
ఇద్దరు ఒకటే కుటుంబమే కదా? ఇద్దరు ఒకటే ఫ్యామిలీ.
ఎవరైనా కావచ్చు, ప్రజలు ఎట్లా చెప్తారో ఎట్లా తెలుస్తుంది.
ఓకే ఎవరైనా కావచ్చు.
ఓకే,
జగనే. ఎందుకు జగన్ జగన్ అంటున్నారు అంత? అంటే సొంత నియోజకవర్గం అని చెప్పి జగన్ అంటున్నారు.
అదంతే కాదు సార్, మనం చేసిన అభివృద్ధికి కొంచెం మాకు రైతులకు కానీ, మాకు రాసే ప్రాజెక్టులు కట్టిన మాకు ముద్దనూరు మండలంలో మాకు నీళ్ళు వచ్చింది, ఇంతవరకు బాగుండాయి. ఏదో రైతులకు చేసిన కాడికి బాగానే చెప్పిన కాడికి చేసిన, ప్రజలకు చేసినాడు, మాకు ఆ అభిమానంతో బెత్తనం సార్. అది
మళ్ళీ కడప నుంచి కూడా షర్మిల పోటీ చేస్తాను
చేసినా కానీ జగనే సార్ గెలిచేది, జగనే వచ్చేది, అవినాష్ రెడ్డి వచ్చేది ఎంపీ ఎంపీకి.
మళ్ళీ ఏదో
మాకు సమస్యలు ఉంటాయి సార్, సమస్యలు ఉండేవి అన్నీ చెప్పాలంటే మన ఇంట్లో సమస్యలు ఉన్నాయి, చెప్పాలంటే ఎవరు చెప్తారు? చెప్పలేరు కదా. తండ్రి కొడుక్కే ఉన్నాయి సమస్యలు, మరి ఎవరు చెప్పాలి?
జగన్.
జగనే.
పొలిటికల్గా ఎలా ఉంది అసలు?
పొలిటికల్గా అంటే ఏముంది, నార్మల్గానే ఉంది. నా నేను బిలో ఎయిటీన్, నాకు ఓటేసే హక్కు లేదు, సో నేనేం పెద్దగా పట్టించుకోను.
డెవలప్ చేశాడా? బిలో ఎయిటీన్ అయినా కూడా మీ ఇంట్లో పేరెంట్స్
అంటే ఈ ఏరియా pulivendula వరకు అయితే తన సొంత ఊరు కదా, బాగానే ఉంది.
బాగుంది.
మిగతా ఏరియాస్ ఎలా ఉన్నాయో నాకు తెలియదు కానీ పెద్దగా pulivendula అయితే బాగా
బాగుంది. డెవలప్ చేశాడు కదా జగన్.
బిల్డింగ్లు అయితే లేపుతున్నాడు. ఇంకా మిగతా గురించి నేను పెద్దగా పట్టించుకోను పాలిటిక్స్.
లోకలేనా?
లోకలే, కానీ నేను జాబ్ హోల్డర్ని.
ఎవరైనా పర్లేదు, ఏం చేస్తారు? డెవలప్మెంట్ ఉంది కదా ఇక్కడ, ఏం
ఇక్కడ పులివెందుల వరకు అయితే కాన్స్టిట్యూషన్ బాగా డెవలప్ అయింది. ఇంకా డెవలప్ రావాలంటే జగన్ గారు వస్తే మేలు అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు కడప ఎంపీగా కూడా పోటీ చేస్తుంది కదా షర్మిల.
షర్మిల కూడా షర్మిల
కూడా రావాలి. షర్మిల జగన్ ఇద్దరు వస్తారా?
షర్మిల ఎక్కడ వస్తుందో నాకు తెలిసినంత వరకు ఓట్లు తక్కువ రాబడచ్చు. అవినాష్ సార్ గారే వస్తారు మళ్ళీ.
పొలిటికల్గా జగన్ లేకపోతే వేరే వాళ్ళు వస్తారా ఇక్కడ?
జగన్ గారికి ఎవరు వచ్చారు?
జగనే అభివృద్ధి చేస్తాడా బాగా?
జగనే వచ్చేది. అభివృద్ధి బ్రహ్మాండంగా చేసినాడు. పులి ఒక పులివెందులనేం కాదు, మొత్తం దే రాష్ట్ర లెవెల్లో బాగా చేసినాడు, అభివృద్ధి చేసినాడు. అందరికీ తెలిసిందే కదా అది అభివృద్ధి చేసినది. ఒక స్కూళ్ళు కానీ, ఒక బడి, ఒక సచివాలయాలు కానీ, ఒక అదే ఆరోగ్య ఆరోగ్యశ్రీ పరంగా కానీ ప్రతి ఒక్కటి అన్నీ చేసినాడు కదా. చెప్పిన కాడ చేసినాడు. ఇంకా కొన్ని అన్నీ ఉంటే జరుగుతాయి.
వాళ్ళ చెల్లెలు కూడా పోటీ చేస్తుంది కదా.
ఆమె చేస్తుంది.
ఇద్దరికి పోటీ ఎక్కువ ఉంటుందా?
పోటీ సంబంధం కాదు, జగన్ మీద షర్మిల కానీ ఎవడొచ్చినా పోటీ ఏం కాదు. జగన్ రాని, షర్మిల రాని, తెలుగుదేశం రాని, ఎవరైనా పోటీ ఉన్నా ఈడ మాత్రం అయిపోదప్ప ఎవరు రాలేరు. రైట్, అంతే జరిగేది.
చూసారు కదా ప్రజా అభిప్రాయం ఎలా ఉందో. అసలు ఈసారి కూడా పులివెందుల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరోసారి గెలవబోతున్నారని చెప్పేసి పులివెందుల ప్రజలు చెప్తున్న పరిస్థితి. మరోవైపు జగన్మోహన్ రెడ్డి చెల్లెలు వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురైన వైఎస్ షర్మిల కూడా పెద్ద ప్రభావం చూపించే పరిస్థితి లేదని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఇద్దరు కూడా మాకు ఒకటే సమానమే, కాకపోతే పులివెందుల్లో జగన్ మా జగన్కి ఓటేస్తాం. పులివెందుల వ్యాప్తంగా కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనేక అభివృద్ధి పథకాలు ఓకే అట్లా ఉండు పులివెందులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్రాన్ని డెవలప్ చేశారని చెప్పేసి అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డికి తమ మద్దతు ఉంటుందని చెప్పేసి పులివెందుల ప్రజలు చెప్తున్న పరిస్థితి. మరోవైపు వైఎస్ షర్మిల కూడా కడప ఎంపీగా పోటీ చేస్తున్న పరిస్థితి. షర్మిల పెద్దగా ప్రభావం చూపవచ్చు, కానీ కొంతమేర అవినాష్ రెడ్డికి గట్టి పోటీ ఇవ్వగలదని చెప్పేసి పులివెందుల ప్రజలు చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP Desam, పులివెందుల నుంచి.